ఈ విషయం తెలిసినటువంటి పరాశర మహర్షి, అప్పటికి ఆయన ఇంకా జన్మించలా, తల్లి కడుపులోనే ఉన్నారు, ఉండి అందులోనే వేదాధ్యయనం అవన్నీ చేశారు. ఆ తరువాత పుట్టిన తరువాత ఆయనకు విషయం తెలిసింది, నా తండ్రి శక్తి రాక్షసుని చేత చంపబడ్డాడు కాబట్టి రాక్షస లోకమే ఉండడానికి వీల్లేదు, రాక్షసులందరినీ కూడా నేను సంహరిస్తాను యజ్ఞం చేసి అని నిర్ణయం చేసుకుని ఈ పరాశర మహర్షి రాక్షసులందరినీ సంహరించే యజ్ఞాన్ని ప్రారంభించారు. రాక్షసులందరూ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కట్టలు కట్టలుగా వచ్చి ఆయన చేస్తున్నటువంటి యజ్ఞంలో పడి చచ్చిపోతున్నారు. ఈ పరాశర మహర్షి కోపాన్ని చూచాడు తాతగారైనటువంటి వశిష్ఠుల వారు. అయ్యో, తండ్రి శక్తి మరణించాడు రాక్షసుని వల్ల అనేటువంటి కోపంతో ఇతడు రాక్షస యజ్ఞం చేస్తున్నాడు, కానీ ఇది తప్పు కదా, ఎవరో ఒకరు చేసినటువంటి తప్పుకి రాక్షసులందరినీ బలి చేయటం పొరపాటు. అలమత్యంత కోపేన తాతమన్యు మిమంజహి రాక్షసా నాపరాధ్యంతే పితుస్తే విహితం తథా. తాతగారు వశిష్ఠ మహర్షి వచ్చారు, పరాశరుని దగ్గరకు వచ్చారు. నాయనా పరాశర, ఎందుకు నాయనా ఈ యజ్ఞం తలపెట్టి రాక్షసులందరినీ చంపేస్తున్నావు? నీ తండ్రికి ఆపద వచ్చింది నిజమే, రాక్షసుల వల్లనే నీ తండ్రి మరణించాడు, కానీ రాక్షసులంతా చెడ్డవాళ్ళు కాదు. మంచి చెడు అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, అది గమనించుకోవాలి. ఒక వంశంలోనో ఒక సంప్రదాయంలోనో ఎవరో ఒకరు చేసినటువంటి తప్పుని పరిగణనలోకి తీసుకుని వారి వారిని అందరినీ హింసించటం అనేది యుక్తమైనటువంటి ధర్మం కాదు. ప్రతి ఒక్కరిలోనూ సమూహంలోనూ మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. కానీ కోపం అనేది చాలా చెడ్డది. అందువల్ల నీవు ఈ యజ్ఞ